ఏపీలో ఎన్నికల వేడి పెరుగుతోంది. మరో 2-3 నెలల్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉండడంతో ప్రధాన పార్టీలు వ్యూహాల్ని పదునెక్కిస్తున్నాయి. సర్వేలు, అంతర్గత సమీక్షలతో అధికార వైసీపీ సర్దుబాటు చేసుకుంటుండగా టీడీపీ జనసేన కూటమి స్పీడ్ పెంచుతోంది. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఏకైక ఎజెండాతో ముందుకు వెళుతోంది. మధ్యలో నిలిచిపోయిన చంద్రబాబు బస్సు యాత్రను పునః ప్రారంభించడంతో పాటు జనసేనాని పవన్ వారాహి యాత్ర కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు ఈ నెల 18తో ముగియనున్న లోకేష్ యువగళం పాదయాత్ర తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ముగ్గురు నేతలు మూడు వైపులా పర్యటిస్తూ ఎన్నికలలో విక్టరీ కొట్టేలా అద్రిపోయే ప్లాన్ చేస్తున్నారు.
స్పీడ్ పెంచుతున్న టీడీపీ జనసేన. కుప్పం టు ఇచ్చాపురం బస్సులో బాబు టూర్. చెరోవైపు పర్యటనలకు లోకేష్, పవన్ కళ్యాణ్ ప్లాన్. త్రిశూల వ్యూహం రెడీ చేస్తున్న ప్రతిపక్ష కూటమి. ఎన్నికలకు సమయం సమీపిస్తూ ఉండడంతో టీడీపీ జనసేన కూటమి స్పీడ్ పెంచుతోంది. అధికార పార్టీ ఎన్నికల వ్యూహాలను గమనిస్తున్న ప్రతిపక్షం అందుకు తగ్గట్టు ప్లాన్ రెడీ చేసుకుంటోంది. ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్న నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు దశకు చేరుకోవడంతో తదుపరి కార్యాచరణను సిద్ధం చేస్తోంది ప్రతిపక్ష కూటమి. కర్నూలులో నిలిచిపోయిన చంద్రబాబు బస్సు యాత్ర పునః ప్రారంభించడంతో పాటు జనసేనాని పవన్ వారాహి యాత్రకు ప్లాన్ చేస్తున్నారు. ఈ నెల 18న లోకేష్ యువగళం పాదయాత్రను ముగించనున్నారు. 20న విజయనగరం జిల్లా భోగాపురం సమీపంలో భారీ బహిరంగ సభ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సభ తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వేర్వేరుగా రాష్ట్ర వ్యాప్తంగా చుట్టేయాలని నిర్ణయించారు. ఒకరి పర్యటన వల్ల ఇంకొకరికి అడ్డంకులు లేకుండా ముగ్గురు ఒకేసారి రాష్ట్రంలో మూడు వైపులా పర్యటించేలా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. చంద్రబాబు అరెస్టుకు ముందు ప్రధాన నేతలు ముగ్గురు ప్రభుత్వంపై ముప్పేట దాడి చేసేలా వరుస కార్యక్రమాలతో హోరెత్తించేవారు. ఒకవైపు చంద్రబాబు పర్యటిస్తే ఇంకో జిల్లాలో పవన్ వారాహి యాత్ర కొనసాగేది. అదే సమయంలో లోకేష్ యువగళం పాదయాత్ర దుమ్ము రేపేది. ఇలా ఈ ముగ్గురు నేతల కార్యక్రమాలకు బాబు అరెస్టుతో ఒకేసారి బ్రేక్ పడింది. బాబు బెయిల్పై విడుదలైన తర్వాత యువగళం మళ్లీ ప్రారంభమైంది. ప్రస్తుతం ఉమ్మడి విశాఖ జిల్లాలో కొనసాగుతున్న యాత్రను ఈ నెల 18తో ముగించాలని నిర్ణయించింది టీడీపీ. ప్రస్తుతానికి రాష్ట్రంలో 11 ఉమ్మడి జిల్లాల్లో 95 నియోజకవర్గాల్లో పర్యటించారు లోకేష్. ఇంకా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మాత్రమే పర్యటించాల్సి ఉంది. అయితే ఎన్నికలకు సమయం సమీపిస్తూ ఉండడం, మిగిలిన కార్యక్రమాలు చాలా నియోజకవర్గాల్లో పర్యటించాల్సి ఉన్నందున విశాఖ శివారులోని భోగాపురం వద్ద యాత్ర ముగించి ఆ తర్వాత కనీసం 50 రోజుల్లో రోజుకు 3 నియోజకవర్గాల్లో పర్యటించేలా ప్లాన్ చేస్తున్నారు లోకేష్. ఇదే సమయంలో పార్టీ అధినేత చంద్రబాబు బస్సు యాత్ర మళ్లీ ప్రారంభించనున్నారు. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేయాలని బాబు గతంలోనే నిర్ణయించినా కర్నూలులో బ్రేక్ పడింది. అయితే ఇప్పుడు మళ్లీ కర్నూలు నుంచి ప్రారంభించాలా లేక ఇంకో ప్రదేశం నుంచి మొదలు పెట్టాలా అన్నదానిపై చర్చలు కొనసాగుతున్నాయి. ఏదైనా సరే ఇచ్చాపురం వరకు చంద్రబాబు బస్సు యాత్రకు త్వరలో ముహూర్తం ఫిక్స్ అవనుంది. ఇదే సమయంలో రాజమండ్రిలో దసరా రోజు జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం జనసేనతో ఉమ్మడి కార్యక్రమాలకు ప్రణాళిక రచిస్తోంది టీడీపీ. భోగాపురంలో లోకేష్ సభకు 5 లక్షల మందిని సేకరించాలని, ఆ సభకు చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా హాజరవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ సభ తర్వాత రాయలసీమ, కోస్తా జిల్లాల్లోనూ భారీ సభలు నిర్వహించడంతో పాటు ముగ్గురు నేతలు చెరోవైపు పర్యటించేలా చర్చలు కొనసాగుతున్నాయి. ముందుగా లోకేష్ సొంత నియోజకవర్గం మంగళగిరిపై దృష్టి పెడుతున్నట్లు చెబుతున్నారు. మంగళగిరి వైసీపీలో ఇటీవల జరిగిన మార్పులు చేర్పులపైన దృష్టి పెడుతున్నారు లోకేష్. ఎన్నికల సమయంలో బిజీ అయ్యే అవకాశం ఉన్నందున ఈ నెల 20 తర్వాత కనీసం 20 రోజులు మంగళగిరిలో పర్యటించేలా ఏర్పాట్లు చేసుకుంటున్నారు లోకేష్. అంటే సంక్రాంతి వరకు లోకేష్ మంగళగిరిలో అందుబాటులో ఉండే అవకాశం ఉంది అంటున్నారు. ఇదే సమయంలో జనసేనాని పవన్ కూడా రాజధాని అమరావతి ప్రాంతంలో పర్యటించేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. అధికారమే లక్ష్యంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ కార్యక్రమాలు ఉండనున్నాయి. ముఖ్యంగా తన లక్ష్య సాధన కోసం జనసేనాని పవన్ కళ్యాణ్ పూర్తి సమయం కేటాయించనున్నారు అని సమాచారం. ఏపీలో ఎన్నికలు అయ్యే వరకు తన షూటింగ్లు అన్నీ ఆపేయాలని పవన్ నిర్ణయించినట్లు చెబుతున్నారు. టీడీపీతో సమన్వయం చేసుకుంటూనే తన పర్యటనలు, పార్టీ కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారు పవన్. ఎప్పటికప్పుడు చంద్రబాబుతో చర్చిస్తూ భవిష్యత్ కార్యాచరణను పకడ్బందీగా అమలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇక నుంచి అమరావతిలోనే ఉంటాను అని ప్రకటిస్తున్నారు పవన్. లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభను టీడీపీ జనసేన కూటమి బల ప్రదర్శన వేదికగా వాడుకోవాలని చూస్తున్న ఇరు పార్టీల నేతలు ఇదే స్థాయిలో రాష్ట్రంలో ఎన్నికల ముందు మరో 2 సభలు నిర్వహించాలని భావిస్తున్నాయి. భోగాపురం సభ తర్వాతే ఆ సభలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి ప్రభుత్వంపై ముప్పేట దాడిలా ముగ్గురు నేతలు ఒకేసారి స్పీడ్ పెంచడం రాష్ట్రంలో రాజకీయాన్ని వేడెక్కిస్తోంది.
లోకేష్ యువగళం పాదయాత్ర తర్వాత మరిన్ని కార్యక్రమాలతో ఎన్నికల వరకు ప్రజల్లోనే ఉండేలా ప్లాన్ చేస్తోంది టీడీపీ. మిత్రపక్షం జనసేనతో కలిసి ఉమ్మడి కార్యాచరణకు రంగం సిద్ధం చేస్తోంది. 18న లోకేష్ యువగళం ముగియనుండగా 20న విజయనగరం జిల్లా భోగాపురంలో భారీ బహిరంగ సభ నిర్వహించేలా అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈ సభ తర్వాత టీడీపీ జనసేన ఏ విధంగా ముందుకు వెళ్లబోతున్నాయి, ఆ రెండు పార్టీల ప్లాన్ ఏంటి అనే విషయాలపై 10TV exclusive report. ఈ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ ఇదే విషయంపై మరిన్ని వివరాలు అందజేసేందుకు మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రవిచంద్ర, టీడీపీ జనసేన ఉమ్మడి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది? లోకేష్ ను ఎన్నికల వరకు కూడా జనాల్లోనే ఉండేలా ఏ విధంగా ప్లాన్ చేస్తుంది టీడీపీ?
కృప, టీడీపీ జనసేన కూటమి ప్రజల్లోకి చొచ్చుకు వెళ్లేందుకు కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పటికే వీరికి ఉన్న హర్డిల్స్ అన్ని కూడా తొలగిపోతున్నాయి. ఎందుకంటే చంద్రబాబు సెప్టెంబర్ 9న పోలీసులు అదుపులోకి వెళ్లారు. రాజమండ్రి సెంట్రల్ జైలు కావచ్చు, తర్వాత ఆ మధ్యంతర బెయిలు లభించడంతో ఆయన ప్రస్తుతానికి ఊరట చెందారు. ఆయన ఫ్రీగా ఉన్నారు. ప్రస్తుతం రాజకీయ కార్యకలాపాల్లో కూడా ఆయన నిమగ్నమై ఉన్నారు. ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా స్పీడ్ పెంచారు, ఆంధ్రప్రదేశ్ కు వచ్చేశారు. ఆయన కూడా సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉంటానని చెప్పారు. ఏదైనా పని ఉంటే వెళ్లి మరలా అమరావతికి వచ్చే విధంగా కూడా ఆయన ప్రణాళికలు రచిస్తున్నారు. మరోవైపు యువనేత నారా లోకేష్ పాదయాత్ర ఇప్పుడు ముఖ్యంగా 2-3 రోజుల్లోనే పూర్తవబోతుంది. ఏదైతే 18వ తారీఖు సాయంత్రానికి ఆయన పాదయాత్ర గాజువాకలో ముగియబోతుంది. ఎందుకంటే అదే ప్రాంతంలో చంద్రబాబు కూడా 2012 సమయంలో ఆయన పాదయాత్ర చేసి గాజువాకలోనే ఆ ప్రాంతంలోనే ముగించారు. అదే ప్లేస్ లో నారా లోకేష్ కూడా తన పాదయాత్రని ముగిస్తున్నారు. అనుకున్న దానికన్నా కూడా ఆయన ముందే షెడ్యూల్ ని ఏదైతే కుదించుకుంటున్నారు నారా లోకేష్. ఎందుకంటే చంద్రబాబు అరెస్టు దరిమిలా ఆయన 70 రోజుల పాటు పాదయాత్రకు బ్రేక్ పడింది. ఈ నేపథ్యంలో ముందుగా అనుకున్నారు ఎక్కడైతే ఇచ్చాపురం వరకు కూడా పాదయాత్ర చేయాలని లోకేష్ భావించారు. కానీ జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన ముందే దాన్ని ప్రీపోన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నికల ఏదైతే సన్నద్ధత కోసం ఆయనకి సమయం కావాల్సి ఉంది. ఎందుకంటే క్యాండిడేట్స్ డిక్లరేషన్ కావచ్చు, అదేవిధంగా మిత్రపక్షాలు ఏదైతే జనసేనతో సీట్ల సర్దుబాటు కావచ్చు, అనేక ఎన్నికల సన్నద్ధత కోసం అనేక బ్యాక్గ్రౌండ్ వర్క్స్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా నారా లోకేష్ చేయాలి కాబట్టి ఆయనకి సమయం తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ఇమీడియట్ గా తన పాదయాత్రని కుదించుకున్నారు. కుదించుకొని గాజువాకతో ఆయన పాదయాత్రని క్లోజ్ చేస్తున్నారు. క్లోజ్ చేసిన 18వ తారీఖు క్లోజ్ అవుతుంది. అయితే 20వ తారీఖున భారీ బహిరంగ సభని అక్కడ భోగాపురం, విజయనగరం జిల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గరలోని ఆయన ఏర్పాటు చేశారు. దాదాపు 5 లక్షల మందిని జన సమీకరణ చేసి ఒక ఎన్నికల ముందు ఒక బల ప్రదర్శనలా ఇది మనం భావించాల్సి ఉంటుంది. టీడీపీ జనసేన కూటమి భారీ ఎత్తున 5 లక్షల మందితో అక్కడ ఒక బల ప్రదర్శన జరగబోతుంది. ఈ సభా వేదికగా చంద్రబాబు కూడా ఇప్పుడు వరకు కూడా ఏదైతే తన అరెస్ట్ కావచ్చు, తన కేసుల గురించి కూడా ఎక్కడా మాట్లాడలేదు. కానీ ఆ వేదికగా కొన్ని అంశాలు, కీలక అంశాలు బహిరంగపరుస్తారని కూడా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కలిసి ఒక బహిరంగ సభలో పాల్గొనడం కూడా మొదటిది. అందుకని ఈ సభ చాలా కీలకమైనదిగా టీడీపీ భావిస్తుంది. ఈ సభకి నందమూరి బాలకృష్ణ కూడా వస్తారు. అదేవిధంగా నారా లోకేష్ ఏదైతే పాదయాత్ర ముగింపు సభని గ్రాండ్ సక్సెస్ చేసేందుకు ఇప్పటికే 14 కమిటీలను కూడా వేశారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ సభ అనంతరం కూడా నిరంతరం ఎన్నికల వరకు కూడా ప్రజల్లోనే ఉండేందుకు ఈ ముగ్గురు అగ్రనేతలు లోకేష్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు నేతల కార్యక్రమాలకు సంబంధించి రోడ్ మ్యాప్ అయితే రెడీ అవుతుంది. రెండు పార్టీల నేతలు కలిసి ఈ రోడ్ మ్యాప్ ను రెడీ చేస్తున్నారు. ఎందుకంటే సంక్రాంతి తర్వాత అందరూ రోడ్డు మీదకి రావాల్సి ఉంటుంది. ఈ లోపు చిన్న చిన్న కార్యక్రమాలు అయితే చూసుకుంటారు. అయితే నారా లోకేష్ మాత్రం తన పాదయాత్ర పూర్తయ్యాక తన సొంత నియోజకవర్గం మంగళగిరిపై ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు. ఎందుకంటే ఆయన దాదాపు ఏదైతే గత జనవరి 27న ఆయన పాదయాత్ర ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా ఆయన పాదయాత్రలో తిరుగుతూనే ఉన్నారు. మధ్యలో పాదయాత్రలో భాగంగా మంగళగిరికి వచ్చినప్పటికి కూడా పూర్తి స్థాయి కేటాయించలేకపోయారు సమయం. అయితే ఇప్పుడు మంగళగిరికి 20 రోజులు సమయం కేటాయిస్తున్నారు. ప్రతి గ్రామ గ్రామాన తిరగబోతున్నారు.
Ravichandra,
ఎందుకంటే ఎన్నికల వరకు కూడా మరలా ఆయనకి సమయం చిక్కదు కాబట్టి ఇప్పటికే మంగళగిరి మొత్తం కూడా చుట్టూ రావాలని ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి తర్వాత సుడిగాలి పర్యటనకి నారా లోకేష్ శ్రీకారం చుట్టబోతున్నారు.
okay Ravichandra,
రోజుకు 3 నియోజకవర్గాల చొప్పున ఆయన తిరగబోతున్నారు. ఆ 3 నియోజకవర్గాల్లో కూడా ఆయన స్థానికంగా కార్యకర్తలతో మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు. నాయక ఏదైతే అక్కడ ఇన్ఛార్జీల పనితీరుని సమీక్షిస్తారు. ఏదైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ప్రజా మద్దతును కూడగట్టే విధంగా కూడా నారా లోకేష్ మొత్తం కూడా పర్యటించబోతున్నారు.
okay
ఏదైతే పాదయాత్రలో తను కవర్ చేయని నియోజకవర్గాలు ఉన్నాయో వాటిపై ప్రత్యేక దృష్టిని అయితే లోకేష్ పెట్టనున్నారు.
okay okay Ravichandra,
ఇప్పటి వరకు కూడా 95 నియోజకవర్గాల్లో నారా లోకేష్ అయితే పర్యటించారు. అదేవిధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారు.
right Ravichandra.